రోడ్ల పక్కన ఉండే టిఫిన్ సెంటర్లలో బోండాలు వేసినా, బజ్జీలు వేసినా, ఇస్త్రీ చేసినా అది దివంగత నేత ఆనం వివేకానందరెడ్డికే చెల్లుతుందని, అవన్నీ ఆయనకు పేటెంట్ హక్కులని మాజీ మంత్రి నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. అలాగే కానీ తాజాగా టీడీపీ నేత నారాయణ కూడా రోడ్ల పక్కన బోండాలు, బజ్జీలు వేస్తూ జనాన్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారని, అవన్నీ ప్రజలు నమ్మరని పేర్కొన్నారు. నారాయణ వేసే వేషాలన్నీ పాతకాలం బాపినీడు డైలాగ్లా ఉన్నాయని ఎద్దేవా చేశారు.
పాతకాలం ఒక సినిమా ఉంది కోట శ్రీనివాసరావుది, కాలువ తెస్తా కాలువ బాపినీడు, దోసి పోస్తా దోసి బాపినీడు, అన్నం పెడతా అన్నం బాపినీడు, చెమ్మతా చిమ్మే బాపినీడు అని చెప్పి అంతే రాజకీయ స్టంట్లు వేస్తుంటాడు. ఆ స్టంట్లు ఇప్పుడు వేస్తున్నాడు ఒక ఆయన వచ్చి కొత్తగా. అంటే రాజకీయాలు తెలియవు కదా, ఎన్ని బీసీ నాటకాలం రాజకీయాలు. బజ్జీల అంగడి దగ్గరికి వెళ్ళి బజ్జీలు పెట్టేది, ఇస్త్రీ బండి దగ్గర పెట్టి ఇస్త్రీ డబ్బా పెట్టుకునేది ఆ ఒక్క గంటకే. తర్వాత మళ్ళీ కనిపించాం ఫోటో షాట్. ఇంకా డూప్ రాజకీయాలకి నమ్మే వాళ్ళకి లేరురా నాయన. నెల్లూరు నగరంలో ఆ పేటెంట్ హక్కు కలిగిన వ్యక్తులు ఒకే ఒక అతను, ఎన్ని చేసినా ఎన్ని వేషాలు వేసినా అతనికే చెల్లింది. అతను ఇప్పుడు లేడు. అవన్నీ కూడా ఏమన్నా చెప్పుకోవాలంటే దివంగత నేత ఆ వివేకానంద రెడ్డి గారికే చెల్లింది. ఆయన ఏం చేసినా అట్లాంటివి చేసినప్పుడు జనాలు కూడా చూసేవాళ్ళు, నచ్చేవాళ్ళు. ఎందుకంటే అది ఒకటి అతనికి ఒకటి ఉండింది, ఆ ఎవడు కాపీ చేసినా రావు అయ్యి. అతనికి ఆ హంగు ఆ ఇది ఉండింది. షాపుకు పోయినా అదేం చేసినా అతనికి ఒక అదొక స్టైల్ అలాగా ఉండింది. అంతే తప్ప మీరేం చేసినా డూపు ఈ గంట సెకండే తర్వాత నువ్వు వాళ్ళని పట్టించుకున్నది లేదు, వాళ్ళు మిమ్మల్ని ఎందుకు ఫోటో స్టంట్ల కోసం ఇవన్నీ డూప్ రాజకీయాలు మానండి. మురికి బాపినీడిలాగా మురికి నారాయణ, ఇస్త్రీ వేస్తున్న ఇస్త్రీ నారాయణ, బజ్జీలు వేస్తున్న బజ్జీలు నారాయణ, కాలువ తెస్తున్న కాలువ నారాయణ, ఇవన్నీ ఎందుకురా నాయన, ఎన్ని డూపులు నమ్మరు.